సేవా కార్యక్రమాలను ప్రోత్సహించడంలో దాతల సహకారం మరవలేనిదని ఫౌండేషన్ వ్యవస్థాపకులు గుండా కాశీ విశ్వనాథం అన్నారు. గురజాల శ్రీ పాతపాటమ్మ అమ్మవారి దేవాలయంలో వచ్చు భక్తులకు, వృద్ధులకు, అనాథలకు స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ప్రతి మంగళవారం అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఫౌండేషన్ యొక్క సేవా కార్యక్రమాలను అభినందిస్తూ ఈ మంగళవారం గురజాల పట్టణానికి చెందిన బొగ్గవరపు వెంకటేష్ జయంతి సందర్భంగా వారి ఫ్రెండ్ సర్కిల్ అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా వారి స్నేహ బృందం పాల్గొని వారి చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. వారికి స్మైల్ ఫౌండేషన్ తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా గుండా కాశీ విశ్వనాథం మాట్లాడుతూ అన్ని దానాల కంటే అన్నదానం చాలా గొప్పదని, స్మైల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పట్టణంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, సేవ చేసే వారికి ప్రతి ఒక్కరూ తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూ ప్రోత్సహించాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్మైల్ ఫౌండేషన్ ఉపాధ్యక్షులు బండి రవి, స్మైల్ ఫౌండేషన్ సభ్యులు కనకం హనుమంతరావు మరియు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
బొగ్గవరపు వెంకటేష్ అకాల మరణానికి చాలా చింతిస్తున్నాం. అలానే స్నేహం అంటే ఎంత గొప్పదంటే స్నేహాన్ని మించింది లేదు. స్నేహితుడు అనే వ్యక్తి ఎంత దూరమైనా వస్తాడు. అలానే ఈరోజు వాళ్ళ యొక్క స్నేహితుడిని గుర్తుంచుకొని చనిపోయి కొద్ది కాలమైనా కూడా మొట్టమొదటి ఈరోజు చనిపోయిన తర్వాత జయంతి ఎంతో అంగరంగ వైభవంగా ఎంతో చేసుకునేవాడు చాలా చిన్న వయసుకుడు. అలానే వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ మొత్తం కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరిగే ఆత్మ ఎక్కడున్నా కూడా
జయంతిని పురస్కరించుకొని వారి యొక్క ఫ్రెండ్ సర్కిల్ ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు అందించారు. అన్నదాత సుఖీభవ స్మైల్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో దాతల యొక్క సహాయ దాతల యొక్క సహాయ సహకారాలతో అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ రోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమం కీర్తిశేషులు బొక్కరు బొక్కవరపు వెంకటేష్ ఆధ్వర్యంలో దాతల యొక్క సహాయ సహకారాలతో గురజాల శ్రీ పాతపాటమ్మ ఆలయంలో ఈ రోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమం కీర్తిశేషులు బొక్కవరపు వెంకటేష్ గారి జయంతి సందర్భంగా వారి యొక్క ఫ్రెండ్ సర్కిల్ ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి పూర్తి సహాయ సహకారాలు ఇచ్చారు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ పూర్తి సహాయ సహకారాలు అందించారు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. కీర్తిశేషులు బొక్కవరపు వెంకటేష్ గారి జయంతి సందర్భంగా వారి యొక్క ఫ్రెండ్ సర్కిల్ ఈ యొక్క